మండీలో ఏదైనా ట్రై చేయాలంటే మండి, ఇలా వెజ్ నాన్ వెజ్ అనేది ట్రై చేయకూడదు. ఈ వెజ్ అయితే యావరేజ్. అయితే ఇక్కడికి వచ్చా మళ్ళీ సేమ్ వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాను. లాస్ట్ టైం అయితే నాన్ వెజ్, ఇక్కడ రాకూడదు అనుకున్నాను కానీ తప్పలా, సండే కూడా వర్క్ ఉండటంతో రావాల్సి వచ్చింది. చేసినట్టు పచ్చిమిరపకాయలు వెజ్ బిర్యానీలో తెగేసాడు మొత్తం. తిని కటింగ్ అయితే అయిపోయింది. నైట్ నైట్ స్క్రాప్ వచ్చేసి ఈ fried rice, chicken fried rice. ఇది మా వాడు బర్త్డే వలన ఇంకా నైట్ దీన్ని కొట్టేస్తాం. ఇది రెస్టారెంట్ ఇక చావడానికి ఇలాంటివి తాగుతూ ఉంటా. ఇదే హైదరాబాద్లో రొట్ట బతుకంటే ఫైనల్గా. ఇది హాస్టల్ రోడ్ ఇంకా. సో ఈరోజు సండే. యాక్చువల్గా సండే అంటే ఎక్కడికన్నా షూటింగ్కో బయటికి వెళ్ళాలని అనుకుంటాం, కానీ అలాంటిది ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి కదా. మ్యాక్సిమం నేను వేసుకున్న ప్లాన్ అంతా అటర్ ఫ్లాప్ అయింది. అది కూడా సిక్స్ అవర్స్ ఉంటుంది డ్యూటీ. ఫోర్ కల్లా బయటకు వచ్చేయాలి, వర్క్ ఫినిష్ చేసి బయలుదేరా. ఇంకా బస్సు అదే రొటీన్ కదా. ఈరోజు అయితే ఇక్కడికి వచ్చా మళ్ళీ సేమ్ వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాను. లాస్ట్ టైం అయితే నాన్ వెజ్, ఇక్కడ రాకూడదు అనుకున్నాం కానీ తప్పలా, సండే కూడా వర్క్ ఉండటంతో రావాల్సి వచ్చింది. మండీలో ఏదైనా ట్రై చేయాలంటే మండి, ఇలా వెజ్ నాన్ వెజ్ అనేది ట్రై చేయకూడదు. ఈ వెజ్ అయితే యావరేజ్. వీడు చెత్త వేసినట్టు పచ్చిమిరపకాయలు వెజ్ బిర్యానీలో తెగేసాడు మొత్తం. నన్ను నాశనం చేయడానికి తప్పించి మసాలా ఎక్కువ. వామ్మో. కరెక్ట్గా టైం వచ్చి ఫైవ్ అయిపోయింది. వన్ అవర్ ఎక్స్ట్రా చేసేసినట్టు అనిపిస్తుంది. వర్క్ ఫోర్కే అవుట్ అయిపోవాలి, కానీ వర్క్ పెండింగ్ ఉండటం ఎందుకని కంప్లీట్ అయితే చేసి బయటకు వచ్చేసాను. ఫైనల్గా అయితే బస్ దిగిపోయి ఎస్ఆర్ నగర్ అయితే వచ్చేసాం. ఎర్రకుంటలో కొంచెం వర్క్ ఉంది, రిపేరింగ్ అయితే చేస్తున్నారు ఓనిక్స్. ఇక్కడ నుంచి మళ్ళీ పార్క్ వెళ్ళాలి. అది లైఫ్ ఈరోజు సండే. సో పార్క్ అయితే వచ్చేసాం. సండే వల్ల ఫుల్ క్రౌడ్ ఎక్కువ, చీకటి పడిపోయిందిలే.
Happy birthday to you. Happy birthday to you.
Uncle जी इधर देखो।
ఇదైతే మా ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ బర్త్డే, అందుకే బేకరీకి అయితే వచ్చాము. లాస్ట్ టైం ఎటు వచ్చామో ఎగ్జాక్ట్గా ఇది ఎస్ఆర్ నగర్లోనే. కేక్ అయితే ఇది కటింగ్ అయితే అయిపోయింది. నైట్ నైట్ స్క్రాప్ వచ్చేసి ఈ fried rice, chicken fried rice. ఇది మా వాడు బర్త్డే వలన ఇంకా నైట్ దీన్ని కొట్టేస్తాం. ఇది రెస్టారెంట్ అయితే ఇదే ఈట్ అండ్ చిల్. కాకపోతే ఉప్పు ఎక్కువ అయిపోయింది అంతే. ఫ్రైడ్ రైస్లో ఉప్పు ఎక్కువ అయిపోయింది, అందుకే సరిగ్గా ఏం తినలే, అక్కడక్కడ వదిలేయడం. ఇక మా హాస్టల్ దగ్గరే బెటర్. అన్నీ బొక్క పనులే చేస్తున్నాను ఈ మధ్యకాలంలో, ఏంటో మరి. టేస్ట్ అయితే బాగాలే ఈసారి అయితే వరస్ట్. అనవసరంగా ఎప్పుడు టేస్ట్ చేయకూడదు ఇలాంటి, ఒకసారికే బెటర్, రెండోసారి అనవసరం. ఫైనల్గా ఇక చావడానికి ఇలాంటివి తాగుతూ ఉంటా. ఇదే హైదరాబాద్లో రొట్ట బతుకంటే. ఫైనల్గా ఇది హాస్టల్ రోడ్ ఇంకా.